రాజమహేంద్రవరం ఎస్కేవిటి డిగ్రీ కళాశాలలో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జరగాల్సిన గోదావరి బాలోత్సవం మూడో పిల్లల పండుగ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేసినట్లు ఆర్గనైజింగ్ సెక్రటరీ పి తులసి వెల్లడించారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలు ఇంకా కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఏర్పాట్లు చేయడానికి పరిస్థితులు అనుకూలించడం లేదని తెలిపారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా చాలామంది విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని వివరించారు. మరొక మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారని, ఎస్విటి కళాశాల మైదానం కూడా నీటిలో మునిగిపోయిందని, దీనివల్ల ప్రతిబంధకాలు ఎదురవుతున్నాయన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహణ కమిటీ సమావేశమై తాత్కాలికంగా వాయిదా వేయడానికి నిర్ణయం తీసుకున్నామన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా పరిస్థితిని అర్థం చేసుకోవాలని తులసి కోరారు. సమావేశంలో ప్రధాన కార్యదర్శి సాయిబాబు, అధ్యక్షురాలు I Naveena Kumari, organising committee సభ్యుడు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి ఏదైనా అయినా లేనిపోని సమస్యలు ఈ కారణం రీత్యా బాలోత్సవాన్ని వాయిదా వేస్తే బాగుంటుంది, మళ్ళీ డేట్లు ఎప్పుడు అనేది. అక్టోబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు గోదావరి బాలోత్సవం మూడో పిల్లల పండగ జరుపుకోవాల్సి ఉంది. ఇప్పటికే చాలా స్కూల్స్ నుంచి విద్యార్థుల పేర్లతో రిజిస్ట్రేషన్స్ అవన్నీ కూడా వందల సంఖ్యలో పిల్లల పేర్లు అవన్నీ వచ్చున్నాయి. మేము కూడా దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అయితే గత రెండు మూడు రోజుల నుంచి వరుసగా వర్షాలు అవి రావడము, ఈ నేపథ్యంలో అక్కడ ఏర్పాట్లు చేసుకోవడానికి కానీ టెంట్లు ఇట్లాంటివి ఏర్పాటు చేసుకోవడానికి, వంటకి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇబ్బందికరంగా ఉంది. మొత్తం ఏదైతే వెన్యూ తీసుకున్నామో వీటీ డిగ్రీ కాలేజ్, ఆ గ్రౌండ్లు అవన్నీ కూడా నీళ్లతో నిండిపోయి ఉండటం వలన అక్కడ ఏర్పాట్లకి చాలా ఆటంకంగా ఉంది. అట్లాగే బయట కూడా వర్షాలు విపరీతంగా పడుతున్న నేపథ్యంలో స్కూల్స్ నుంచి పిల్లల్ని తీసుకొని రావడం అది కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి, ప్రమాదకరమైన పరిస్థితి. కాబట్టి ఈ బాలోత్సవం రెండు రోజులు జరిగే డేట్లని భవిష్యత్తులో ప్రకటిస్తాము, అంటే వాయిదా వేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. మళ్ళీ తిరిగి ఎప్పుడు దీన్ని నిర్వహిస్తాము ఏంటి అనేది ఈ వాతావరణ పరిస్థితులు ఒక రెండు మూడు రోజులు చూసిన తర్వాత అప్పటికి వాతావరణం ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసి దాన్ని బట్టి మరలా తిరిగి కొత్త డేట్లని ప్రకటించడం అనేది జరుగుతుంది.